అందరూ దసరా కోసం షాపింగ్ చేస్తున్నారు కదా, మా స్టోర్లో కూడా చాలా సందడిగా బాగుంది. వెకేషన్ స్పెషల్ అవుట్ఫిట్స్ అండి, కాటన్ ఫ్రాక్స్. ఈ డిజైన్లో లాస్ట్ టైం అప్పుడు ఒక టూ త్రీ కలర్స్ వచ్చాయి. అండ్ ఈ వీడియోలో మీకు ఎయిట్ నైంటీ నైన్ నుంచి సిక్స్టీన్ నైంటీ నైన్ ఆ రేంజ్ వరకు మంచి ఫ్రాక్ కలెక్షన్స్ చూపిస్తాను. ఇదంతా కూడా మీకు గేరా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇలాగా చాలా ఫ్లేరీగా వస్తుంది. అంటే పర్పుల్స్ అవన్నీ కూడా వేసి వేసి బోర్ కొట్టిన వాళ్ళు ఇప్పుడు గ్రీన్ బాగా పిక్ చేస్తున్నారు. దీంట్లో ఏంటంటే మీకు లోపల ఫినిషింగ్ ఒకసారి చూపిస్తా చూడండి. మంచి మల్టీ లేయర్స్తోనే వస్తుంది, టైర్ స్టైల్ స్టిచ్చింగ్తోనే. ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో. పీచ్ కలర్ పైన మనకి రమా గ్రీన్ కలర్ తోటి ఇలా బ్లాక్ ప్రింట్స్ లాగా వచ్చింది. ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫెదర్ స్టైల్లో కలంకారీ ప్రింట్ వచ్చింది. ఈ ప్రింట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పర్పుల్ మీద గ్రీన్ కలర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇలాగా వైట్ పైన మనకి గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో. హాయ్ అండి, అందరూ దసరా కోసం షాపింగ్ చేస్తున్నారు కదా, మా స్టోర్లో కూడా చాలా సందడిగా బాగుంది. పార్టీ వేర్ కలెక్షన్స్ అంతా పిక్ చేస్తున్నారు. ఈ టైంలో మనం ఎక్కువ ట్రావెలింగ్స్ చేస్తాము, వెకేషన్స్కి వెళ్తుంటాము. వెకేషన్ స్పెషల్ అవుట్ఫిట్స్ అండి, కాటన్ ఫ్రాక్స్. ఈ డిజైన్లో లాస్ట్ టైం అప్పుడు ఒక టూ త్రీ కలర్స్ వచ్చాయి. దీంట్లో ఈసారి ఇక నాలుగైదు కలర్లు మళ్ళీ తెప్పించానండి. ఈసారి అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసాయి. అండ్ ఈ వీడియోలో మీకు ఎయిట్ నైంటీ నైన్ నుంచి సిక్స్టీన్ నైంటీ నైన్ ఆ రేంజ్ వరకు మంచి ఫ్రాక్ కలెక్షన్స్ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఆరెంజ్ స్టార్టింగ్లో ఎక్కువ వైరల్ అయింది. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ ఒకటండి. సో ఈసారి ఫ్రెష్ కలర్ అంటే మనకి గ్రీన్లో ఇప్పుడు చాలా మూమెంట్ ఉందండి. ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు గేరా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇలా ఆ సైడ్ కూడా ఇంత పెద్ద గేరా వచ్చేస్తుందండి. బ్లేజర్ కాలర్ నెక్, ఇక్కడంతా సింపుల్గా హ్యాండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అక్కడక్కడ కర్దానా ఈ బూటీ వర్క్ వచ్చేస్తుంది. Three by fourth sleeves and sixteen ninety nine is the price అండి. రియల్లీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇందులో మీకు మీడియం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంటుందండి. Sixteen ninety nine free shipping. ఇందులో ఉండే అదర్ కలర్స్ ఇంకొకటి థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో కొంచెం సిమిలర్ డిజైన్ ఎయిట్ నైంటీ నైన్లో ఉండే వెరైటీస్ అన్ని చూద్దాం. సో ఫస్ట్ ఆరెంజ్ కలర్ అండి. ఇలాగా చాలా ఫ్లేరీగా వస్తుంది. ఫ్రాక్ అయితే చాలా కంఫర్టబుల్గా రిపీటెడ్గా మేము చాలా అమ్మాము. ఇంకా చాలా క్రేజ్ ఉంది. అసలు వీడియో చేసేటప్పుడు చాలామంది పిక్ చేసేసుకున్నారు. అండ్ వర్క్ చూడొచ్చు మీరు. ఇదంతా కూడా అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్, ఇక్కడ కొంచెం మనకి హ్యాండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చి ఇక్కడంతా కూడా కర్దానా వర్క్, అలా కొంచెం మంచి పార్టీ బ్లింగ్ అనేది ఉంటుంది. వెకేషన్కి నిజంగా పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అండి. వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అండ్ కంఫర్ట్గా ఉంటుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది. స్లీవ్స్ వచ్చేసి మీకు బ్లాక్ ప్రింట్స్తోనే వస్తాయి, three by fourth sleeves. And print మీకు యోక్ పార్ట్ వరకు వెనక కూడా ఉంటుందండి. అండ్ కింద వచ్చేసి మనకి step by step one two three four five steps వస్తాయి అన్నమాట టైరింగ్ అనేది. అండ్ ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్ ఉంటుంది. అండ్ సైజ్ అడ్జస్ట్మెంట్ కోసం ఏంటంటే ఇలాగ టాజిల్స్ తోటి సింపుల్గా డోరీస్ వచ్చేస్తాయి.
ఇలాగా ఉంటుంది. ఇవి medium to triple X L sizes ఉన్నాయండి. సో హ్యాపీగా త్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు. Sixteen ninety nine free shipping all over India. Next colour వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లోకి వచ్చింది. అంటే పర్పుల్స్ అవన్నీ కూడా వేసి వేసి బోర్ కొట్టిన వాళ్ళు ఇప్పుడు గ్రీన్ బాగా పిక్ చేస్తున్నారు. సో ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. అంటే రొటీన్ కలర్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి, ఈ మధ్య వచ్చిన ఆరెంజ్, పర్పుల్ ఇవన్నీ ఉన్నాయి అనుకుంటే ఇది బెస్ట్ కలర్ ఆప్షన్ అండి. సిక్స్టీన్ నైంటీ నైన్ ఇలాగా త్రీ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు కూడా పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ షేడ్, మనకి డార్క్ బర్గండీ లాగా కూడా ఉంటుంది టింట్ అనేది దీంట్లో. సో ఇది ఒక కలర్ ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మంచి షేడ్స్ వచ్చాయి, బ్రౌన్లో కానీ మెరూన్లో కానీ ఇలాగా ఇలాగ చాలా ఫ్లేరీగా వస్తుందండి. Sixteen ninety nine free shipping. Next వచ్చేసి మీకు టీల్ కలర్, ఇలాగా బాగుంది చూడండి ఈ కలర్ కూడా. దీంట్లో ఏంటంటే మీకు లోపల ఫినిషింగ్ ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ నేను వేసుకున్న కలర్ ప్యూర్ కాటన్ లైనింగ్ అండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫినిషింగ్ వచ్చేసి మీకు ప్రతి లేయర్కి కూడా ఈ విధంగా మొత్తం నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో బొటిక్స్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఇది ఒక కలర్ ఉంది. ఈ బ్రౌన్ షేడ్ అయితే సూపర్ ఉంది. ఇందాక ఒక అమ్మాయి వేసుకుంది, ఎంత క్యూట్ ఉందో అసలు. ఇలాగా మంచి కొత్త షేడ్ ఇది. అంటే షేడ్ పాతదే కానీ ఈ మధ్య ఈ షేడ్స్ ఎక్కువ రావట్లేదు కదా, ఎక్కువగా పేస్టల్ షేడ్సే వస్తున్నాయి. సో దీంట్లో మంచి డార్క్ కలర్ చార్ట్ ఇలాగా డోరీస్తో సహా చాలా బాగుంటుంది. నచ్చితే ఈ కలర్ స్క్రీన్ షాట్ చేసుకుని చాలా క్లాసీగా ఉంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఇది కూడా మంచి మల్టీ లేయర్స్తోనే వస్తుంది, టైర్ స్టైల్ స్టిచ్చింగ్తోనే ఇలా చాలా ఫ్లేరీగా. ఇదేంటంటే సాఫ్ట్ కాటన్, ఇందాకటి కాటన్ కంటే మనకి మల్ కాటన్ లాగా మంచి ప్రీమియం మెటీరియల్ అండి ఇది. ఇంకా ఇక్కడంతా కూడా మనకి ఈ విధంగా కొంచెం సీక్వెన్స్ వర్క్, బ్లాక్ ప్రింట్, మగ్గం వర్క్ అనేది బాగా కనిపిస్తుంది కలర్ వైజ్ కూడా. సో ప్రింట్ చూడండి, పొజిషన్ ప్రింట్ వస్తుంది. స్లీవ్స్ మీదంతా కూడా మనకి పొజిషన్ ప్రింట్, బ్యాక్గ్రౌండ్లో కూడా యోక్ పార్ట్ దగ్గర మనకి వెనక వైపున ఇలాగా ప్రింట్ అనేది బ్లాక్ ప్రింట్ వస్తుందండి. కింద పార్ట్ అంతా మనకి డ్రెస్ అంతా కూడా బ్లాక్ ప్రింట్ అనేది క్యారీ అయిపోతుంది. ఇది కూడా టైర్ స్టైల్లోనే స్టిచ్ అయిందండి. One two three four five tiers వచ్చింది. అండ్ ఇక్కడ మిడిల్లో కూడా ఒక స్లిట్ లాగా మనకి ఒక డిజైన్ అనేది ఇచ్చారు. లోపల మనకి pure cotton lining with neat ఫినిషింగ్తో వచ్చేసింది డ్రెస్ అనేది. కలర్ ఫొటోస్కి భలే వచ్చిందండి. వెకేషన్కి రియలీ వెకేషన్స్కి చాలా చాలా బాగుంటుంది. సిక్స్టీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంది. బ్యూటిఫుల్ కలర్ ఇది. ఇందులో సింగిల్ కలరే వచ్చింది. నెక్స్ట్ మనం ఇప్పుడు నేను వేసుకున్న డిజైన్లోనే ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో ప్యూర్ కాటన్లో వస్తుంది. ఇది కూడా టైర్ స్టైల్ డిజైనే, బ్లేజర్ కాలర్తోనే వస్తుంది. ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇలాగ మగ్గం వర్క్ అనేది ఉంటుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలాగా, అండ్ కింద ప్రింట్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇది ఏంటంటే వన్ టూ త్రీ మనకి టైర్స్ అనేది త్రీ టైర్స్లో వస్తుంది. ఇది వచ్చేసి టాజిల్స్ అనమాట దీనికి కూడా. ఇది కూడా అంతే ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది thirteen ninety nine free shipping ఉంటుంది. ఇందులో కూడా మనకి టీల్ కలర్ అవైలబుల్ ఉంది.
Thirteen ninety nine. ఇది కా- మనకి లైనింగ్ లేకుండా వస్తుంది. ఇందాకటి వాటికి లై- ఇవి దీనికైతే లైనింగ్ ఉంటుంది, దీనికి లైనింగ్ రాదండి. లైనింగ్ వచ్చినవి సిక్స్టీన్ నైంటీ నైన్, లైనింగ్ లేనివి థర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇది ఇంకొక గ్రీన్ కలర్ అండి, పెసరపచ్చ గ్రీన్ బాగుంటుంది. ఈ గ్రీన్ కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. గ్రీన్లో మన దగ్గర ఇందాక చూసింది ఆలివ్ గ్రీన్, ఇది ఒక గ్రీన్ అనమాట. ఈ టూ గ్రీన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మీకు చాలా ఫ్లేరీగా వస్తుందండి. ఇది కలర్ కూడా చాలా ప్లజెంట్ కలర్, హ్యాపీగా ప్లజెంట్గా ఉండొచ్చు అనమాట ఇలాంటిది వేసుకుంటే. మంచి లైట్ ఎల్లో షేడ్లో ఉంది. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి మీకు ఇలాగా సింపుల్ థ్రెడ్ వర్క్, ఇదే కలర్లో మనకి సీక్వెన్స్ వర్క్ అది వచ్చింది చూడండి. ఇదంతా కూడా అక్కడక్కడ సింపుల్ మగ్గం వర్క్ అది వచ్చేస్తుంది. స్లీవ్స్కి ఏమో మనకి పొజిషన్ ప్రింట్ వచ్చిందండి. ఇలాగా మీకు స్లీవ్స్కి కొంచెం పొజిషన్ ప్రింట్, బ్యాక్లో కూడా యోక్ పార్ట్ వెనకాలంతా ప్రింట్ అనేది క్యారీ అవుతుంది. సో డోరీ వచ్చేసింది, కిందంతా కూడా ప్రింట్ ఇలాగా మీకు ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్ లాగా ఉంటుంది. Pure cotton lining with proper ఫినిషింగ్తో వచ్చేసిందండి. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. సిక్స్టీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది కొంచెం కాటన్ పైనే ఇలాగా ఫాయిల్ ప్రింట్తో వచ్చిందండి. కొంచెం ప్యూర్ కాటన్ కాకుండా మిక్స్డ్ కావాలి అనుకుంటే కొంచెం రేయాన్ మిక్స్డ్తో వస్తుంది. దీనికి కూడా ఇలాగ షర్ట్ కాలర్ స్టైల్ ఉంటుంది. ఇదంతా కూడా బటన్స్ వచ్చేసి స్లీవ్స్ మీకు త్రీ బై ఫోర్ స్లీవ్స్. ఇది కూడా మనకి టైర్ స్టైల్ స్టిచ్చింగ్లో వచ్చింది. ఇది మీకు only eight ninety nine rupees అండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది ఈ డిజైన్ అయితే. ఇది అగైన్ ప్యూర్ కాటన్లో ఇంకొక డిజైన్ అండి. లైట్ కలర్లో బ్యూటిఫుల్ సోబర్ ప్రింట్తో వచ్చింది. ఇది కూడా eight ninety nine, shirt pattern buttons తోటి ఇలాగా టైర్ స్టైల్ స్టిచ్చింగ్తో వచ్చేసింది. ఈ ఎయిట్ నైంటీ నైన్ వాటికి ఏంటంటే ప్రాపర్ ఫినిషింగ్ ఉంటుంది కానీ లైనింగ్ అనేది ఉండదు. సో రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటుందండి. స్లీవ్స్ మీకు త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తాయి. Eight ninety nine. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లోనే సేమ్ ఇలాంటి ఫినిషింగ్తోనే వస్తుంది. సో బ్యూటిఫుల్ పీచ్ కలర్ పైన మనకి రమా గ్రీన్ కలర్ తోటి ఇలా బ్లాక్ ప్రింట్స్ లాగా వచ్చింది చూడండి, ఎంత క్లాసీగా ఉందో. సింపుల్గా సోబర్గా చాలా బాగుంటుంది. ప్రెటీ షార్ట్ అండి. షాపింగ్స్కి అట్లా కానీ ట్రావెలింగ్స్కి దానికి రెగ్యులర్ ఆఫీస్ యూజ్కి కూడా బాగుంటుంది. ఇది eight ninety nine free shipping. So మీకు ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉంటుంది. ఇంకొన్ని బ్లాక్ ప్రింట్స్లో వచ్చిన డిజైన్స్ చూపిస్తానండి. షర్ట్ ప్యాటర్న్లోనే ఇలాగా ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫెదర్ స్టైల్లో కలంకారీ ప్రింట్ వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే కాటన్. ఓకే, సో ఇది వచ్చేసి మస్లిన్లో వచ్చిందండి. మస్లిన్ మెటీరియల్లో ఒక బ్యూటిఫుల్ పీస్. ప్రింట్ కూడా చాలా క్లాసీగా ప్రెట్టీగా ఉంది. కొంచెం షార్ట్ ఫ్రాక్స్ అట్లా చూసే వాళ్ళకి బాగుంటుంది. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లోనే మస్లిన్లో వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లాక్ ప్రింట్ స్టైల్లోనే ఇంకొకటి అండి. ఇది కాటన్లో వచ్చేసింది ఇలాగ. ఇవి జీన్స్ మీదకి అలాగా ట్యూనిక్ స్టైల్లో వాడుకోవడానికి కూడా మీకు నీ లెంత్ వరకు వచ్చేస్తాయి. ఈ ప్రింట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి ఆమ్, మీకు కలంకారీ ప్రింట్లో వచ్చేస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసి బ్లాక్లో చూపిస్తున్నాను. ఈ కలర్ అయితే చాలా చాలా క్లాస్గా ఉంటుంది. ఈ కలర్ కానీ దీని మీద వచ్చిన ఈ ప్రింట్ కానీ సన్నగా వచ్చింది చూడండి. ఈ ప్రింట్ అంతా కూడా చాలా సన్న పూల ప్రింట్. దీనికి కూడా ఇట్లా టైర్ అనేది వచ్చేస్తుంది. అండ్ కాలర్ అన్నీ కూడా షర్ట్ కాలర్తో వచ్చేసాయండి. సింపుల్గా బటన్స్ వచ్చి three by four sleeves, just eight ninety nine. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్లోనే మనకి ఇది ఇంకొక ఫ్రాక్. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా మంచి పర్పుల్ మీద గ్రీన్ కలర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఎయిట్ నైంటీ నైన్లోనే ఉంది. నెక్స్ట్ ఎల్లో మీద బ్లాక్ ప్రింట్ స్టైల్లో వస్తుంది ఇలాగా. ఇది థర్టీ ఎయిట్ సైజ్ అండి. మీకు ఫార్టీ సిక్స్ దాకా ఉంటుంది. ఫార్టీ సిక్స్ సైజ్ దాకా దొరుకుతాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా. ఇది వచ్చేసి మనకి మంచి అజ్రక్ ప్రింట్ అండి. ఇంక ఇది ఎవర్ ట్రెండింగ్. సో మెరూన్ అలా కాకుండా మనం పింక్ మీద తీసుకున్నాం అజ్రక్ ప్రింట్. ఇలా షర్ట్ కలర్ తోటి బాగుంటుంది. అజ్రక్ ప్రింట్ అయితే మనకి ఎవర్ ట్రెండింగ్ అన్నట్టు నడుస్తుందండి టూ ఇయర్స్ నుంచి కూడా. ఎయిట్ నైంటీ నైన్లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ మీద సన్నగా ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ వచ్చాయి. అంటే కొన్ని కొన్ని కలర్స్ కాటన్ మీద కుదరవని చెప్పి ఇది కొంచెం మనకి రేయాన్ మిక్స్డ్ మెటీరియల్ ఉందండి. ఎస్పెషల్లీ ఈ కలర్ని క్రియేట్ చేయడానికి కలర్ అంటే మన కాటన్లో అయితే కలర్ పోతుంది అనే ఉద్దేశంతో కొంచెం రేయాన్ మిక్స్ అనేది దీంట్లో ఉంటుంది. ఇది కూడా మీకు eight ninety nine rupees only. Next white and black colour combination. ఎన్నున్నా సరిపోవు వైట్ అండ్ బ్లాక్లో, మళ్ళీ నచ్చుతుంది తీసేసుకుంటాం కదా. ఇలాగా వైట్ పైన మనకి గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో కలంకారీ ప్రింట్ వచ్చింది. సింపుల్గా ఇది కూడా బాగుంది ఎయిట్ నైంటీ నైన్లోనే. సో ఇది కూడా మనకి రేయాన్లో వస్తుందండి. ఈ ప్రింట్ చూడండి, ఇలాగా ఫెదర్ మనకి పీకాక్ ఫెదర్ లాగా వచ్చేస్తుంది. దీనికి కూడా ఇలాగా టైర్ వచ్చింది, త్రీ టైర్ స్టైల్లో. పైనేమో మనకి షర్ట్ కాలర్ లాగా ఉంటుంది. Eight ninety nine front and back ఇదే ప్రింట్తో వస్తుంది. ఇందులో కొంచెం సిమిలర్గా మీకు ఇదే ఫ్యాబ్రిక్తో ఇదే డిజైనింగ్తో కొంచెం వేరే ప్రింట్ తోటి బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. ఇలాగా షార్ట్ ఫ్రాక్ సింపుల్ లేస్ డీటెయిలింగ్తో వచ్చింది. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ అండి. సారీ, మనకి ఇది సెవెన్ నైంటీ నైన్ రూపీసే. మీకు చూసుకుంటే ఈ పర్టికులర్ బ్రాండ్లో ఇది హోల్సేల్ ప్రైస్. చాలా బాగుంది ఈ పీస్ కూడా. ఇలాంటి కలెక్షన్ అంతా కూడా ఈ దసరా టైంలో మీరు మా పార్టీ వేర్ కొనుక్కోవడానికి వచ్చినప్పుడు ఒక్కొక్కటి పిక్ చేసుకున్న చాలా బాగుంటాయి. Thank you for watching.